నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం రాజోలు గ్రామంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా ఆనంకి స్థానిక మహిళలు పుష్పగుచ్చాలు అందజేసి స్వాగతం పలికారు. అనంతరం ఆనం మాట్లాడారు. సీఎం జగన్, ఎంపీ విజయసాయిరెడ్డిలపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. A1 ముద్దాయి జగన్, A2 ముద్దాయి విజయసాయిరెడ్డి అని కల్తీ మద్యం అమ్మకాల్లో ప్రజల సొమ్ము దోచుకుంటున్నారని విమర్శించారు. వచ్చిన నగదును ముద్దాయిలిద్దరూ చెరోసగం పంచుకుంటున్నారని ఆరోపించారు. ఈ కల్తీ మద్యం సేవించి ఎంతో మంది ప్రజలు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలని కోరారు. నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు.
10 సంవత్సరాల క్రితం ఈ నియోజకవర్గం నుంచి కొన్ని రాజకీయ కారణాలతో పార్టీ పెద్దల యొక్క ప్రేరణతో మరొక ప్రాంతానికి వెళ్లాల్సి వచ్చింది. దాదాపు 10 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాల తర్వాత ఇవాళ గ్రామాలకు వస్తే ఈ గ్రామాల్లో ఆ 5 సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా, మంత్రిగా మీ దగ్గర పనిచేసినప్పుడు ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేశామో ఆ కార్యక్రమాలు తప్ప కొత్తగా బహుశా వేరే కార్యక్రమాలు ఏమీ చేసిన దాఖలాలు కనపట్లేదు. నేను అడిగాను, ఈ 10 ఏళ్లలో ఏమైనా జరిగాయా? ఏమి జరుగుంటే చెప్పండి, తప్పులేదు, ప్రభుత్వం కదా, ఎవరైనా చేస్తారు. ఏమైనా పనులు జరిగాయంటే ఏమీ పనులు జరగలేదు అని అన్నారు. మరి 5 సంవత్సరాల్లో మన రాజోలు పంచాయతీలో ఎన్ని గ్రామాలకి సిమెంట్ రోడ్లు, నెల్లూరుపాలెం నుంచి ఇక్కడ వరకు 2 లేన్ల రహదారి తారు రోడ్డు, అలాగే ఇంకా ఇతర అభివృద్ధి కార్యక్రమాలు. మనకి సోమశిల జలాలు మర్చిపోయాం, సోమశిల నీళ్లు మాకు వస్తాయి, మా భూముల్లో కూడా పంటలు పండించుకోవచ్చు అనే మాటే మర్చిపోయినటువంటి రోజుల్లో నిలిచిపోయినటువంటి సోమశిల ఉత్తరపు కాలువని రాత్రింబవళ్ళు పెద్ద పెద్ద మిషన్లు తీసుకొచ్చి తవ్వించి ఆఖరికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి కేసు పెట్టాల్సి వస్తుందండి, మా పర్మిషన్ లేకుండా తవ్వుతున్నారంటే నా పేరు రాసి కేసు పెట్టుకో, అవసరమైతే నేను జైలుకి పోతాలే, పని మాత్రం ఆపం, ఇది రైతులకు అవసరం, మెట్ట ప్రాంతం ఇదంతా అని చెప్పి ఆనాడు అడ్డం పడి ఆ కాలువను తవ్వితే మొట్టమొదటి వచ్చింది మీ రాజోలు పంచాయతీకి, రాజోలు చెరువుకి. ఆ తర్వాతనే ఏఎస్పేట మండలం అంతా శ్రీకాకుళం దాకా నీళ్లు పారాయి. ఇంకా కొన్ని పనులు జరగలేదు అని చెప్పి ఇటీవల నేను కొన్ని గ్రామాలకు వెళ్తే మన మండలంలో వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అవి కూడా పూర్తి చేయాలి.
ఈ విధంగా 5 సంవత్సరాల్లో మనం అభివృద్ధిని పరుగులు పెట్టించి సంక్షేమాన్ని కూడా పేద వర్గాల ప్రజలకి, రైతాంగానికి ఇచ్చి ఇన్ని విధాలుగా ఆనాడు పనిచేశాను. పనిచేసి ఎన్నికలప్పుడు వేరే ప్రాంతానికి వెళ్లాల్సి వచ్చి వెళ్ళాను. మళ్ళీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆత్మకూరు నియోజకవర్గం నుంచే నువ్వు పోటీ చేయి, నువ్వు అక్కడ పోటీ చేయాలి, చాలా పనులు మిగిలిపోయినాయి, అక్కడున్న ప్రజలు కూడా నీ టైంలో పని జరిగింది మళ్ళీ జరగలేదు, ఆయన వస్తే జరుగుతుందేమో అనేటువంటి ఒక ఆశతో ఎదురు చూస్తున్నారు, కాబట్టి నువ్వు ఆత్మకూరుకే వెళ్ళు అని చెప్పి నన్ను కూడా ఆయన ఆదేశించడం జరిగింది. అందుకని ఇవాళ మళ్ళీ ఆత్మకూరు నియోజకవర్గంలో మీకు మళ్ళీ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అందించే దానిలో ఈ ఎన్నికల్లో పోటీ చేస్తూ మన గ్రామానికి వచ్చాం. ఇవాళ మీరు గమనించండి, కట్టినటువంటి సిమెంట్ రోడ్లు, నాడు కట్టినటువంటి ఇండ్లు తప్ప కొత్తగా వచ్చినవి ఏమైనా ఉన్నాయా అని ఒకసారి ఆలోచించారు. అంతేకాదు, బలహీన వర్గాల కొరకు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం, తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో బీసీలకి ఒక మంచి ప్యాకేజీలు ఇచ్చి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రతి ప్రాంతంలో అభివృద్ధి జరగాలని చెప్పి ప్రయత్నం చేశారు, నిధులు ఇచ్చారు, వాళ్ళకి మేలు చేయడం జరిగింది. మనం కూడా ఆత్మకూరులో బీసీ విద్యార్థులకి కావాల్సినటువంటి హాస్టల్ భవనాల్ని నిర్మించాం. ఎందుకంటే పేద వర్గాల బిడ్డలు అక్కడికి వస్తే మళ్ళీ వెనక్కి రావాలి, మళ్ళీ వీళ్ళ ఇంటికి వచ్చి పోవాలంటే కష్టమవుతుంది, హాస్టల్లో ఉంటే బాగా చదువుకుంటారని చెప్పి పెట్టడం జరిగింది. అలాగే ఎస్సీలకు సంబంధించి గురుకుల పాఠశాల పెట్టాం. ఈ విధంగా విద్య మీద ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి ఇరిగేషన్ కాలువలతో పాటు విద్యకు కూడా ప్రాధాన్యతనిచ్చాం. విద్యతో పాటు ఇవాళ ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం ఉండాలి. ఇక్కడ లేస్తే మీరు సంగమో బుచ్చో నెల్లూరో పోతున్నారు ఇంతకుముందు ఆసుపత్రికి. ఇవాళ అసలు పోయే పని లేదు. మన ఆత్మకూరులోనే 100 పడకల ఆసుపత్రి, జిల్లా స్థాయి ఆసుపత్రిని 10 సంవత్సరాల క్రితం పెట్టి ఇక్కడ మీకు అందించి వెళ్ళాను. కానీ దురదృష్టం ఏంటంటే జిల్లా స్థాయి ఆసుపత్రి అంటే 270 పడకలు ఉండాలి. మొదట 100 పడకలు పెట్టాను. ప్రతి సంవత్సరం 50 పడకలను పెంచుకుంటా పోవచ్చు. ఆ విధంగా 270 పడకల ఆసుపత్రి అయితే చుట్టుపక్కల మన ఆత్మకూరే కాదు, ఉదయగిరి లేకుంటే బద్వేలు, పోరుమామిళ్ళ, కడప జిల్లాలో ప్రాంతాలకు కూడా ఇది మేలు కలిగిస్తామని చెప్పి అంత పెద్ద ఆసుపత్రిని నేను తీసుకొచ్చి ఇక్కడ పెడితే నేను ఇటీవల డాక్టర్లను కలిసి అడిగాను, అయ్యా 100 పడకల ఆసుపత్రి పెట్టాం కదా ఆనాడు, ఇది జిల్లా స్థాయి ఆసుపత్రిని చేశానే ఆనాడే ఇచ్చాను ఆర్డర్లు, మళ్ళీ ఎన్ని పడకలు పెంచారు మీరు అని అంటే 100 పడకలు 100 పడకలుగానే ఉన్నాయి తప్ప 101 పడక కాలేదు. ఇక్కడ లెక్క ప్రకారం అయితే 250 పడకలు దాటి ఉండాలి, కాలేదు. ఎందుకు చేయలేదంటే ప్రభుత్వంలో నిధులు లేవు సార్, వాళ్ళు డబ్బు ఇవ్వలేదు, వాళ్ళు పెంచలేదు, మేము పెంచలేదు. మరి జిల్లా స్థాయి ఆసుపత్రి అని పేరు ఉంది కదా అంటే ఉంది, మేమేం చేశాం సార్, ప్రభుత్వం కదా డబ్బు ఇవ్వాలా, ఇవాళ ఉన్న ప్రభుత్వానికి డబ్బు లేక వాళ్ళు ఇవ్వలేదు అని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఇవాళ పని 100 పడకల ఆసుపత్రి బాగా పనిచేస్తుంది, పేషెంట్లకు బాగా చూస్తున్నారు. మరీ ముఖ్యంగా ఆడవాళ్ళు, గర్భిణీ స్త్రీలు డెలివరీ సమయాల్లో ఆసుపత్రిలో జాగ్రత్తగా చూసుకుంటున్నారు. పూర్మామిళ్ళు ఎక్కడ, ఉదయగిరి సీతారాంపురం ఎక్కడ, అక్కడి నుంచి కూడా మహిళలు వచ్చి ఇక్కడ వాళ్ళు గర్భవతులైతే ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకొని ఇక్కడ బిడ్డల్ని కానీ వాళ్ళని తిరిగి మళ్ళీ వ్యాన్లల్లో వాళ్ళ ఇళ్ళకి చేస్తా ఉన్నారు. మంచిదే. ఇప్పుడు కూడా ఆయనే మీకు ఎమ్మెల్యే గెలిపించుకున్నారు. కానీ ఆయన ఏమైనా చేశాడా? అధికారంలో 3 ఏళ్ల నుంచి ఉన్నాడు కదా, ఏమైనా మీ ఊర్లో కొత్త పనులు ఏమైనా చేశారా అని అడుగుతున్నా. అంతకుముందు అధికారం లేదన్నారు, ఇప్పుడు అధికారంలో ఉన్నారు, ఏ పనులు చేయలే. మరి ఆయన చేసినటువంటి ఏ పని చేయకపోగా ఆయన చేసిన పని ఏంటంటే, ఇప్పుడు మనకి నెల్లూరుపాలెం దగ్గర పెద్ద జాతీయ రహదారి పోతుందా? నెల్లూరు నుంచి నెల్లూరుపాలెం దాకా సిమెంట్ రోడ్డు వేసామా, 3 లైన్ల రోడ్డు. మరి ఇక్కడి నుంచి బద్వేలు దాకా 3 లైన్ రోడ్డు పెట్టాం. బుచ్చిరెడ్డిపాలెం దగ్గర ఒక టోల్ గేట్ పెట్టాం. మన డీసీపల్లి దగ్గర ఒక టోల్ గేట్ పెట్టాం. ఇంత పెద్ద రోడ్డు వేసాక దాంట్లో కొంత భాగం ప్రభుత్వం ఇస్తే కొంత భాగం ప్రైవేట్ వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు ఆ డబ్బు తీసుకొని కొంత వాళ్ళకి నష్టం లేకుండా చేద్దామని టోల్ గేట్ పెట్టారు. టోల్ గేట్ పెడితే డబ్బు వసూలు అవుతుంది, కారుకో మోటార్ బైక్కో ఆటోకో దేనికో దాన్ని. ఇప్పుడు మీరు గెలిపించుకున్న ఎమ్మెల్యే ఏం చేశాడు? అసలు రోడ్డు వేయకుండానే టోల్ గేట్ పెట్టి 150 కోట్లు తినేశాడు. దీని మీద క్రిమినల్ కేసు బుక్ అయింది కేరళ రాష్ట్రంలో. నా దగ్గర వివరాలు ఉన్నాయి, కావాలంటే ఇస్తాం మీకు. మీరు ఎవరైనా ఒక నెంబర్ ఇవ్వండి నాకు, ఆ నెంబర్కి పంపిస్తా. వాట్సాప్ నెంబర్ ఉన్న వాళ్ళకి ఇవ్వండి, నేను పంపిస్తా కేసు రిపోర్ట్ అంతా. 150 కోట్లు రోడ్డు వేయకుండానే కర్ర దించడం కర్ర లేపడం, కర్ర దించడం కర్ర లేపడం, వీడు దుంప దగ్గర 150 కోట్లు జనం డబ్బు తినేసాడని ఆయన మీద కేసు పెట్టారు వాళ్ళు. మళ్ళీ ఆయన ఒక పోటీదారుడు, ఇప్పుడు నాకు ఆయనే పోటీ.
నేను రోడ్డేసి మీ దగ్గరకు వచ్చా, ఆయన రోడ్డు వేయకుండా 150 కోట్లు కొట్టేసి మీ దగ్గరకు వచ్చాడు. మీరు నిర్ణయించుకోండి తల్లులారా, ఎవరు కావాలో. మంచినీళ్ళు ఇచ్చిన ప్రభాకర్ రెడ్డి కావాలన్నా, విషపూరితమైన సారాయి అమ్మేటువంటి విజయసాయి రెడ్డి కావాలన్నా, ఈ రెండే మీకు. ఇంకా మిగతా ఏమొద్దు. ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే పొద్దుపోద్ది. మళ్ళీ శ్రీరామనవమి ఉంది పక్కన ఊర్లో, ఆడ పోయి దేవుణ్ణి చూడాలి, మళ్ళీ ఆయన తలుపులు వేసుకుంటే మనకు కష్టం. కాబట్టి ఈ రెండు తేడాలు మేము ముందు చెప్పా, ఆలోచించండి, మంచి ఆలోచించండి. మీకు పని చేసే వాళ్ళని గెలిపించుకోండి, మీకు పని ఎవరు చేస్తారో వాళ్ళని ఎంచుకోండి. ఊరికి నా అన్న చచ్చిపోయాడని తమ్ముడినో, నాయన చచ్చిపోయాడని కొడుకునో ఇట్లా చూసుకుంటా పోతే ఆఖరికి మనం పోతాం. వాళ్ళేం లక్షణంగా ఉంటారు, ఈడ రారు, ఈడ కాకుంటే ఇంకొక రాష్ట్రం, ఇంకొక రాష్ట్రం కాబట్టి ఇంకొక దేశం పోతారు వాళ్ళు. మీరెవరికి పోతారు? మీరు రాజోలు వదలరు, ఆత్మకూరుతో నెల్లూరుపాలెం పోకుండా ఉండలేరు, ఈ బీసీ కాలనీని దాటలేరు. కాబట్టి మీ పరిస్థితి అది. ఇవాళ మంచి ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ చెప్పడం జరిగింది, నేను అధికారంలోకి రాగానే బీసీ సప్లాన్ పెడతాను, ఈ రాష్ట్రంలో బీసీ జనాభా ప్రకారం వాళ్ళకి నిధులు కేటాయిస్తాను బడ్జెట్లో, ప్రభుత్వ బడ్జెట్లో నిధులు కేటాయించి వాళ్ళ అవసరాలకు కావాల్సిన పనులు ప్రభుత్వం నుంచి చేయాల్సినవన్నీ ఒక ప్రత్యేక నిధిని ఏర్పాటు చేసి వాళ్ళకి పనిచేస్తామని చెప్పి పాతోళ్ళు దాన్ని ఈయన కొని జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఆ ఫ్యాక్టరీలోనే ఇప్పుడు విషపూరితమైన మద్యాన్ని తయారు చేసి ఆ తయారీ ధర 13 రూపాయలు ఒక క్వార్టర్ బాటిల్. ఆయన అక్కడ తయారు చేస్తే 13, ఇక్కడ మీ దగ్గర వసూలు చేసేది 200, అంతేనా? 200ఏనా? ఇంకా ఎక్కువ అంతే. నేను మీకు బాగా తెలిసినట్టుంది. 200 రూపాయలు వసూలు చేస్తున్నారు. 13 రూపాయలకి తయారు చేస్తే ఒకవేళ 26 రూపాయలకి 100కు 100% వేసుకొని అమ్ముకోండి, తీసుకుంటారు, మీకేదో 100% లాభం వచ్చింది. దురదృష్టం ఏంటంటే 200లకు అమ్ముతున్నారు. ఎక్కడైనా మీ అందరికీ ఫోన్లు ఉన్నాయిగా ఇప్పుడు, సెల్ ఫోన్లు, ఫోన్పేలో పే చేయడం చేతొచ్చు మీకు. ఎవరైనా పోయి ఫోన్పేలో కానీ కార్డు ఇచ్చి కానీ ఎవరైనా బ్రాందీ షాపులో వాటర్ బాటిల్ కొంటున్నారు? లేదు. వాడు ఇవ్వడు. వాడేమంటాడు, 200 బాటిల్ ఎత్తుకోబో, 200 వాటర్ బాటిల్ ఎత్తుకోబో అంటున్నాడు. ఈ 200 రూపాయలు కొనుగోలు చేయడం అనేది మొత్తం మన దేశంలో ఒక్క మన ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతుంది. ఇంకా ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఏ రాష్ట్రంలో అయినా ఫోన్పేలోనే కట్టాలి, లేకుంటే బ్యాంక్ కార్డు ఇచ్చి కొనాలి. ఇది మిగతా రాష్ట్రాల్లో.
మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రంలో డబ్బు బ్లాక్ మనీ పెరిగిపోతుంది, నల్ల డబ్బు చేరిపోయి చాలా మంది ఈ నల్ల డబ్బుతో దోచేస్తున్నారు జనాన్నని, డబ్బు లేకుండానే వ్యాపారం చేసుకోవాలని పెట్టాడు. కానీ రాష్ట్రంలో ఈ బ్రాందీ షాపులు అన్నీ గవర్నమెంట్యే, గవర్నమెంట్ బ్యాంక్ షాపులు, ప్రైవేట్ వాళ్ళే లేవు. గవర్నమెంట్ బ్రాందీ షాపుల్లోనే డబ్బు తీసుకొని అమ్ముతున్నారు. అమ్మకూడదు, వాళ్ళు అమ్ముతూ ఉన్నారు. ఎందుకు అమ్ముతున్నారు అంటే వచ్చే ఆదాయంలో తయారు చేసే విజయసాయి రెడ్డి కొంత, అలాగే నీకెంత నాకెంత, నీకెంత నాకెంత అని పంచుకుంటున్నారు. ఒకవేళ ప్రభుత్వం ట్యాక్సులు గీక్సులు ఎన్ని వేసినా 70-80 రూపాయలు దాటుతుంది. కొర్ర 120 130 రూపాయలు ఎవరు తింటున్నారా అంటే వీళ్ళిద్దరు, నువ్వు నేను పంచుకుందాం. ఎందుకంటే వీళ్ళిద్దరు A1 A2లు కదా. వీళ్ళిద్దరు జైల్లో కాపురం చేసి వచ్చారు. ఏడాడ మనలాగా రోడ్లలో లేరు, స్నేహితం చేయట్లే. వీళ్ళిద్దరూ జైల్లో, సికింద్రాబాద్ సెంట్రల్ జైల్లో 16 మాసాలు సిరిచాపలు పరుచుకొని ఇద్దరు పక్క పక్కన పండుకొని నిద్రపోయారు. ఏవైనా సత్తు ప్లేట్లు ఇస్తే దాంట్లో భోజనం తిన్నారు. జైలు వాళ్ళు పెట్టిన భోజనం లేదు. కాబట్టి అంత దగ్గరగా ఉన్నారు. కాబట్టి ఈ విషం చిందే మద్యం అమ్ముకోవడానికి ఆయనకి పర్మిషన్ ఇచ్చాడు. వేరే వాళ్ళకి కూడా ఇచ్చారు, అది మళ్ళీ చెప్తాను. వీళ్ళిద్దరి సంగతి చెప్దాం. ఆయన ఇవాళ మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంపీ అభ్యర్థి. ఈ మద్యాన్ని టెస్ట్ చేస్తే ల్యాబ్కి తీసుకుపోయి అక్కడ ఉన్న డాక్టర్లు చెప్పింది ఏంటంటే 5 సంవత్సరాలు ఏం కాదండి, 5 సంవత్సరాలు అసలు ఏం తెలియదు తాగేవాళ్ళకి. 5 సంవత్సరాల తర్వాత తాగిన తర్వాత ఈ మద్యం సేవిస్తే వాళ్ళు లివరు, కిడ్నీలు, గుండె కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా క్షీణిస్తూ వచ్చి 7 సంవత్సరాల తర్వాత ఈ మద్యం తాగిన వాళ్ళకి ఆఖరికి ప్రాణహాని జరిగే ప్రమాదం ఉంది, ఈ అవయవాలు పాడైపోతాయి, వాళ్ళు దేనికి పనికి రాకుండా పోతారు. కాబట్టి ఇలాంటి మద్యము వ్యాపారం చేసేటువంటి పేద వర్గాల ప్రజల యొక్క ప్రాణాలు దోచుకునేటువంటి ఈ విజయసాయి రెడ్డి ఒక పార్టీ తరఫున నిలబడ్డాడు. ఇక రెండో వ్యక్తి ఇటీవల వాళ్ళ అన్న చనిపోయాడు పాపం. తెచ్చిన ఇద్దరం ఇవాళ అభ్యర్థులుగా మేము ముందుకు వచ్చాం. నేను ఎమ్మెల్యేగా పోటీలో ఉన్నా, ఆయన ఎంపీ ఎన్నికకి ఆయన పోటీలో ఉన్నారు.
ఇవాళ మేమిద్దరం మీ ముందుకు వచ్చి నేను మంచినీళ్ళు ఇచ్చానని ఆయన చెప్పగలడు, నేను ఉత్తరపు కాలం తువ్వించి సాగునీళ్ళు ఇచ్చానని నేను చెప్పగలను, లేకుంటే రోడ్లు వేసానని చెప్తాను, లేకుంటే ఆత్మకూరుకి దగ్గరలో ఉన్న మీకు మంచి ఆసుపత్రి వసతి ఇచ్చానని చెప్పగలను, మంచి నెల్లూరు బద్వేలు వరకు పెద్ద రోడ్డు వేసాం, నెల్లూరు నుంచి ఇక్కడ వరకు సిమెంట్ రోడ్డు వేసామని కూడా చెప్పగలను. కానీ ఇప్పుడు మాకు ప్రత్యర్థులుగా పోటీలో ఉన్న వైసీపీ నాయకులు ఏం చెప్పగలరు చెప్పండి? వాళ్ళు ఏమైనా ఒక రోడ్డు వేశారా? ఒక ఇంటికి మంచినీళ్ళు ఇచ్చారా? ఒక సెంటు భూమికి సోమశిల జలాలను తెచ్చి ఇవ్వగలిగారా? ఏమీ లేదు. కానీ ఆ ఇద్దరు అభ్యర్థులకి ఒకటి ఉంది, వాళ్ళిద్దరికీ చెరొక రకమైన వ్యాపారం ఉంది. ఆ వ్యాపారాలు ఎటువంటి వ్యాపారాలు నేను చాలా దగ్గర చెప్పినా మళ్ళీ ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉంటుందని నేను అనుకోను, కానీ రెండు మాటల్లో చెప్తాను. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంపీగా పోటీ చేసే అభ్యర్థి, ఆయన పేరు మీ అందరికీ తెలుసు, విజయసాయిరెడ్డి. ఆయన వ్యాపారం ఏంటి? ఆయన ఏమన్నా ఆసుపత్రులు కట్టో లేకుంటే మరి ఫ్యాక్టరీలు కట్టో ఏమైనా ఉద్యోగాలు ఇచ్చే చేస్తున్నా అంటే లేదు. ఆయన చేసే వ్యాపారం ఏంటంటే ఒక మూతబడినటువంటి మద్యం తయారు చేసే ఫ్యాక్టరీని కొన్నాడు ఆయన. సారా తయారు చేసే ఫ్యాక్టరీ, సారా అంటే ఇవాళ క్వార్టర్ బాటిల్ తయారు చేసే ఫ్యాక్టరీ తెలుగుదేశం పార్టీ యొక్క ఆలోచన. అంతేకాదు, అవలు తాతలు ఉండరు. బహుశా మీ ఊర్లో కూడా వాలంటీర్లు ఉంటారు. ఇప్పుడు కొత్తగా మేము వాలంటీర్లు ఇచ్చాం, ఆ వాలంటీర్లు మీకు వచ్చి ఇస్తున్నాం అన్నారు. ఇప్పుడు వైసీపీ నాయకులు ఏమంటున్నారంటే, వాలంటీర్లు అందరూ రాజీనామా చేసి మాకు పనిచేయండి, రేపు మళ్ళీ మేము వస్తే ఇస్తా ఉన్నారు. మీరు రాకపోతే వాళ్ళ బతికేం కావాలా? వాలంటీర్లు ఇంటికి పోవాల్సిందేనా? మీకు 5 ఏళ్ళు కూలి పని చేశారు వాళ్ళు. నెలకు 5,000 మీరు ఇచ్చింది. 5,000 అంటే రోజుకి ఎంత అయ్యా? 150 రూపాయలు. 150 రూపాయలు ఎవరైనా కూలికైనా పనికి వస్తున్నారా? మనం పోతున్నాం ఎక్కడైనా కూలి పనికి? మనం పోయినా 300, 400, 600 దాకా ఉంది. 300 మినిమం కనీసం. 150 రూపాయలకి 5 ఏళ్ళు పని చేయించుకొని ఆ బిడ్డల చేత నేను వస్తే మళ్ళీ ఇస్తాను, రాకపోతే మీరు పోతారు, మీ ఇళ్ళకి మీరు పోండి అని రాజీనామా చేయమని చెప్తున్నారంటే వాళ్ళు అసలు మనుషులేనా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకు ఆ బిడ్డలు రాజీనామా చేయాలని అడుగుతున్నారు.
అందుకనే ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రకటించారు, వాలంటీర్లు రాజీనామా చేయొద్దు, మీరు నిజాయితీగా మీ పని మీరు చేసుకోండి, మీకు అప్పచెప్పిన పనులు చేయండి, మా పార్టీకి పని చేయమని నేను అడగట్లే, నిజాయితీగా ప్రభుత్వ పని చేయండి, నేను అధికారంలోకి వస్తే 10,000 రూపాయలు మీకు జీతాన్ని పెంచుతాను అని చెప్పాడు. అంతేకాదు, అర్హత కలిగిన వాళ్ళకి నేను ఇచ్చే కొత్త ఉద్యోగాల్లో ఎవరికి అర్హత ఉన్న వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగం, ప్రైవేట్ కంపెనీల్లో ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇక వాలంటీర్లు ఎందుకు రాజీనామా చేయాలి పాపం? 5 ఏళ్ళు ఊడిగం చేస్తే ఈ పార్టీకి వాళ్ళు రాజీనామా చేసి వెళ్ళిపోవాలా? ఏమా అంత అన్యాయం పాపం? మీరు పని చేయించుకున్న రోజు పని చేయించుకొని ఇవాళ మీరు మాకు అక్కర్లేదని రాజీనామా చేయించి మీకు మళ్ళీ కూలి చేసి 20 రోజులు, ఆ తర్వాత ప్రభుత్వం ఎట్టా మారుతుంది? వచ్చే తెలుగుదేశం పార్టీ వీళ్ళు ఇంటికి. ఇది ఈ దుర్మార్గపు ఆలోచన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దయచేసి వాలంటీర్లు ఎవరైనా ఉంటే రాజీనామాలు మాత్రం చేయొద్దు, నిజాయితీగా మీ పని మీరు చేసుకోండి. నేను మా పార్టీకి చేయమని నేను మిమ్మల్ని అడగను, కానీ మీరు ఉద్యోగంలో ఉంటే రేపు వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతున్నాడు, ఈ దేశంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు అవుతున్నారు, మీకు 10,000 రూపాయల జీతం పెంచుతాము, ఎక్కడ అవసరమై మీ అర్హత కాని ఉంటే పర్మనెంట్ ఉద్యోగాల్లోకి మిమ్మల్ని సెలెక్ట్ చేస్తాము. ఇది మేము ఇచ్చే హామీ. నమ్మితే మీరు అందరూ మమ్మల్ని మాతోటి ఉండండి. మళ్ళీ ఆత్మకూరుకు వచ్చాం, మిగిలిన పైన పనులు ఏమైనా ఉంటే చేద్దాం, అలాగే కొత్త పనులు ఏమైనా ఉన్నా కూడా ఈ ప్రభుత్వంలో చేయడం జరుగుతుందని చెప్పి మీ అందరికి కూడా మనవి చేస్తూ మిమ్మల్ని అందరినీ సైకిల్ గుర్తుకు ఓటు ఇవ్వమని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మంచి పరిశుభ్రమైన త్రాగునీరు ఇచ్చిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గుర్తుపెట్టుకుని ఆయనకు ఓటేయమని, రెండో ఓటు మళ్ళీ సైకిల్కి వేసి మీకు సాగునీరు సోమశిల నీళ్లు మీ గ్రామాలకి మీ చెరువులకి ఇచ్చినటువంటి నాకు మళ్ళీ రెండో ఓటేసి 2 ఓట్లు సైకిల్కి వేసి గెలిపించండి, మీకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని నాకు ప్రసాదించండి అని ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి మిమ్మల్ని కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.